హలో ఫ్యామిలీ అందరికీ welcome back to మన one gold another video. So long video చాలా మంది మిస్ అయిపోయి ఉంటారు. సో ఈసారి నుంచి లాంగ్ వీడియోస్ కూడా కంటిన్యూస్ గా చేస్తూ ఉంటాను. అంటే లైవ్స్ చేస్తున్నాను, లైవ్స్ అండ్ వీడియోస్ కూడా ఈసారి నుంచి కంటిన్యూ చేస్తూ ఉంటాను అనమాట. సో ఈ రోజు వచ్చేసి మొత్తం ఫార్మింగ్ అప్డేట్ ఇస్తున్నా. అచ్చం రియల్ గోల్డ్ ఎలాగైతే ఉంటుందో ఎగ్జాక్ట్ అలాంటి డిజైన్స్ అయితే ఇస్తా. మళ్ళీ చెప్తున్నా, all over India cash on delivery కూడా ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. క్యాష్ ఆన్ డెలివరీకి hundred rupees courier charge, online payment, free shipping. So ఇంకేం మాత్రం ఆలస్యం చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దాం. వచ్చేసేయండి ఇట్లా. సో స్టార్టింగ్ డిజైన్ చూడండి, మంచి డిజైన్ స్టార్ట్ చేస్తున్నా. నార్మల్ గా లేదు డిజైన్ అయితే సూపర్ డూపర్ ఉందన్నమాట. డిజైన్ రియల్ గోల్డ్ చేయించుకుంటే ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా చాలా బాగుందండి డిజైన్. దీని వర్క్ కానీ లుక్ కానీ చాలా చాలా బాగుంది. మీకు చూడండి. అండ్ ఇయర్ రింగ్స్ కూడా చూపిస్తాం మీకు. ఇయర్ రింగ్స్ వచ్చేసి స్క్రూ. అందరూ ఇయర్ రింగ్స్ ఎక్కువ అడుగుతున్నారు, సార్ ఇయర్ రింగ్స్ కూడా చూపించండి బాగా అంటున్నారు. ఇదిగోండి స్క్రూ టైప్ వస్తుంది ఇయర్ రింగ్స్ ఈ విధంగా, మిడిల్లో స్టోన్. అండ్ ఈ హారం గురించి చూసుకున్నట్టు అయితే మనకి ఇదిగోండి మొత్తం ఫుల్ ఆఫ్ ఫార్మింగ్ అనమాట. మొత్తం చెక్కుడు డిజైన్తో ఫార్మింగ్ వచ్చింది. కింద అంతా కూడా మనకి మువ్వాలు అనమాట, ఇవన్నీ మువ్వాలు. అండ్ ఇదంతా ఫార్మింగ్ డిజైన్తో చాలా ఎక్సలెంట్ గా ఉంటుంది. డిజైన్ వచ్చేసి చాలా చాలా బాగుంది అనమాట. వర్క్ డీటెయిల్ కానీ చాలా చాలా నీట్ గా అండ్ ఎక్సలెంట్ గా ఉంది. అండ్ మనకి ఇక్కడ టూ ఫ్లవర్స్ వస్తాయి ఎడ్జ్ లో. ఆ టూ ఫ్లవర్స్ కూడా మనకి గ్రీన్ అండ్ రూబీ కాంబినేషన్ అనమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి చైన్ టైప్ ఆఫ్ మోడల్ లో వస్తుంది ఇది చూడండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి చైన్ టైప్ ఆఫ్ మోడల్ లో వస్తుంది. ఫ్రంట్ వచ్చేసి మొత్తం ఫార్మింగ్ ఫేసింగ్ వస్తుంది అనమాట. అండ్ మనకి దీని ప్రైస్ కానీ చూసుకున్నట్టుగా అయితే only only two thousand four hundred అండి, రెండు వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే. సో కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్ కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ చేసుకోవచ్చు. Just only two thousand four hundred. And next design లోకి వెళ్దామండి. And this is my favourite and favourite design అనమాట. ఏ ఫస్ట్ ఆఫ్ ఆల్ లాకెట్ నాకు చాలా ఇష్టం ఇది లాకెట్. లాకెట్ డిజైనింగ్ చూడండి, మనకి బెంగాలీ వర్క్ అంటారు చూడ, అట్లాంటి వర్క్ అనమాట. ఇవి ఫార్మింగ్ అనమాట. ఇది గోల్డ్ లో బెంగాలీ వర్కర్స్ చేస్తారు ఇవి ఎక్కువ. ఎట్లాంటి హారమ్స్ వన్ గ్రామ్ లో కూడా అలాంటి వర్కర్స్ చేస్తారు, బట్ అది గోల్డ్ లో చేస్తారు. మా దగ్గర వచ్చేసి వన్ గ్రామ్ లో చేస్తారు అనమాట. ఫినిషింగ్ కానీ క్వాలిటీ కానీ సూపర్ డూపర్ ఉంటుందండి. అసలు లాకెట్ కి మనం ప్రైజింగ్ ఇవ్వచ్చు. నేను ప్రైజింగ్ కూడా చెప్తాను మీకు లాస్ట్ లో. అండ్ డిజైన్ చూస్తారంటే ఇదిగోండి మొత్తం ఫార్మింగ్ ఫేస్, లాకెట్ డీటెయిలింగ్ చూడండి. First of all locket detailing కానీ కిందంతా మువ్వలు రావడంతో చాలా లుక్ వచ్చింది అనమాట. బ్యాక్ సైడ్ బెల్ట్ కూడా చూడండి, చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ గా ఉంటుంది. బ్యాక్ సైడ్ బెల్ట్ కానీ ఇట్లా ఉంటుంది డిజైన్, చాలా అంటే చాలా చాలా బాగుంటుంది. ఇయర్ రింగ్స్ మనకి జాలర్స్ వస్తాయి, బ్యాక్ సైడ్ స్క్రూ వస్తుంది అనమాట. ఇదిగోండి ఇట్లా వస్తుంది, చాలా చాలా బాగుందండి, ఎక్సలెంట్ గా ఉంది. ఇదిగోండి మొత్తం డిజైన్ మళ్ళీ ఒకసారి ఓవరాల్ గా చూపిస్తాను చూడండి. ఇది లాకెట్ ఈ విధంగా ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి మనకి just only only two thousand three hundred అండి. సో కావాలనుకున్న వాళ్ళు ఎవరన్నా కూడా స్క్రీన్ పై కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అయితే బుకింగ్ అయితే చేసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. సో ఇది వచ్చేసి అనదర్ డిజైన్ అండి. ఈ అనదర్ డిజైన్ వచ్చేసి ఏంటంటే మనకి త్రీ స్టెప్ వస్తుంది అనమాట. ఇది మనకి నైంటీస్ కాలం వాళ్ళకైతే చాలా బాగా తెలిసి ఉంటుంది. త్రీ స్టెప్ అనేది ఎంత అప్పట్లో ఒక ట్రెండ్ సృష్టించేసింది అనమాట. త్రీ స్టెప్ అనేది ఇప్పటికీ డిమాండ్ ఉంది ఆ త్రీ స్టెప్ది. ఇది చూడండి, ఫార్మింగ్ది చాలా అంటే చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది డిజైన్. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది అనమాట. సూపర్ డూపర్ ఉంటుంది, ఎక్సలెంట్గా ఉంటుంది. త్రీ లేయర్ అండ్ మనకి దీనికి ఎనామిల్ కాంబినేషన్ కూడా వస్తుంది అనమాట. ఇదిగోండి ఇది చూసినట్టయితే మనకి ఎనామిల్ కూడా వస్తుంది ఇట్లాగా, చాలా చాలా బాగుంటుంది. ఇదిగోండి వర్క్ కూడా ఎనామిల్ కూడా చాలా చాలా నీట్గా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. డిజైన్ చాలా చాలా బాగుంది. ప్రైస్ వచ్చేసి మనకి చాలా రీజనబుల్లో వస్తుందండి. త్రీ స్టెప్ ప్రైస్ వచ్చేసి మనకి just only two thousand two hundred. And మనకి దీనికి ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి అనమాట. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి జాలర్స్ వస్తాయండి ఎనామిల్తో. బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్, ఇది బ్యాక్ సైడ్ పుష్ బ్యాక్ వస్తుంది అనమాట. అండ్ లాకెట్ మొత్తం చూస్తారంటే మొత్తం ఒకసారి డిజైన్ మొత్తం చూసేసుకోండి. ప్రైస్ వచ్చేసి only two thousand two hundred అండి, కేవలం రెండు వేల రెండు వందల రూపాయలు మాత్రమే. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ డిజైన్లోకి వెళ్దాం. ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ అంటే ఫార్మింగ్, యాక్చువల్గా ఫార్మింగ్ హారం అనమాట. కిందంతా గ్రీన్ కలర్ బీడ్స్ వస్తాయి. అండ్ లాకెట్ ఫేస్ చూస్తా అంటే లాకెట్ ఫేసింగ్ చూడండి, చాలా చాలా బాగుంటుంది. వర్క్ కానీ నీట్నెస్ చాలా నీట్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వర్క్ మనం స్టార్టింగ్ నుంచి చూసుకున్నట్టుగైతే ఈ విధంగా ఉంటుంది. చాలా నీట్గా చాలా ఎక్సలెంట్గా అఫీషియల్గా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుందండి. అండ్ లాకెట్ కూడా ఈ విధంగా వస్తుంది. రియల్ గోల్డ్ చేయించుకుంటే ఎలాగైతే ఉంటుందో ఆ విధంగా అయితే ఉంటుంది అనమాట. ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి ఈ విధంగా వస్తాయి అనమాట. ఇయర్ రింగ్స్ మొబైల్తో వస్తాయి. అండ్ మనకి స్క్రూ బ్యాక్ వస్తాయి అనమాట. ఇదిగోండి ఇట్లా ఉంటుంది. ప్రైస్ వచ్చేసి only only two thousand three hundred అండి. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ బుక్ చేసుకోండి. ఇందులో మనకి మల్టీ కలర్ కూడా అవైలబుల్ ఉంది, అది కూడా చూపిస్తాం. అండ్ సేమ్ డిజైన్, ఇది యాక్చువల్గా వచ్చేసి మల్టీ కలర్ బీడ్స్ అనమాట. యాక్చువల్గా ఇది మల్టీ కలర్ బీడ్స్ వస్తాయి, స్పెనల్ సేమ్ ఫేసింగ్ లాకెట్ ఉంటుంది. లాకెట్ వచ్చేసి సేమ్ ఉంటుంది. మొత్తం చూడండి, డిజైన్ అయితే చాలా చాలా బాగుంది. రియల్ గోల్డ్ రిప్లికాస్ అనమాట. ఇవన్నీ కూడా gold replicas, catalogue designs. Ear rings అయితే సేమ్ వస్తుంది. సో టోటల్ గా లుక్ చూస్తారంటే ఇదిగో చూడండి ఈ విధంగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుందండి. ప్రైస్ వచ్చేసి just only two thousand three hundred. మళ్ళీ చెప్తున్నా, only two thousand three hundred. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ డిజైన్ లోకి వెళ్దాం. అండ్ ఇది ఇంకొక ఫార్మింగ్ డిజైన్ అండి. ఇది చాలా చాలా బాగుంది. విత్ ఎనామెల్ పాలిష్ లో వస్తుంది అనమాట. ఎనామెల్ మేము వేసాం యాక్చువల్ గా. సో డిజైన్ వర్క్ గురించి చూసినట్టుగైతే ఇదిగోండి వర్క్ అయితే ఈ విధంగా ఉంటుందండి. రియల్ గోల్డ్ ఎలాగైతే ఉంటుందో ఎగ్జాక్ట్ అలాగే ఉంటాయి అనమాట ఎనామెల్స్ తో. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది అనమాట. చాలా చాలా బాగుంటుందండి, ఎక్సలెంట్ గా ఉంటుంది డిజైన్. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి యాక్చువల్ గా ఈ విధంగా వస్తాయండి, పుష్ బ్యాక్ లో వస్తాయి ఇయర్ రింగ్స్. డిజైన్ అయితే చాలా అంటే చాలా చాలా నీట్ గా ఎక్సలెంట్ గా ఉంటుంది అనమాట డిజైన్ వచ్చేసి. ప్రైస్ వచ్చేసి only only two thousand five hundred అండి. Only two thousand five hundred. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్ గా బుకింగ్ అయితే చేసేసుకోండి. నెక్స్ట్ డిజైన్ లోకి వెళ్దాం.
అండ్ ఇది అనదర్ డిజైన్ అండి పికాక్ లో. ఇది యాక్చువల్ గా మనకి మైక్రో పాలిష్ టైప్ లో వస్తుంది అనమాట. ఫార్మింగ్ బట్ మైక్రో టైప్ లో ఉంటుంది ఇది. ఇది మనకి పికాక్ వస్తుంది ఎనామిల్ కాంబినేషన్ తో. చాలా చాలా బాగుందండి. వర్క్ కానీ డిజైన్ కానీ చాలా నీట్ గా చాలా ఎక్సలెంట్ గా ఉంది. ఇదిగోండి, స్టార్టింగ్ వర్క్ ఇలా చేస్తున్నట్టుగా ఈ విధంగా ఉంటుంది. వర్క్ వచ్చేసి మొత్తం మొత్తం ఎనామిల్ పెయింట్ అయితే కవర్ అయ్యి వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది అనమాట. అండ్ ఈ విధంగా లాకెట్ వస్తుంది ఎనామిల్ పెయింట్ తో. కింద జాలర్ కూడా ఎనామిల్ ఉంటుంది. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి మనకి స్క్రూ బ్యాక్ అనమాట. చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ గా ఉంది డిజైన్ అయితే మాత్రం. అసలు మనకి ఎటువంటి కాంప్రమైజ్ కూడా అవ్వట్లేదు. డిజైనర్ పీస్ అనమాట. చాలా చాలా బాగుంది. సో మనకి ఎనామిల్ కాంబినేషన్ తో ఈ విధంగా అయితే వస్తుంది. సో దీని ప్రైస్ చూసుకున్నట్టుగైతే మనకు only two thousand three hundred అయితే పడుతుందండి. All over India cash on delivery కూడా ఉన్నాయి. ఇప్పుడు చూపించిన కేవలం ఓన్లీ ఒక సిక్స్ టు సెవెన్ డిజైన్స్ మాత్రమే. దీనికి ఇంకా పార్ట్ టూ ఉంది, కావాలంటే కామెంట్ చేయండి, పార్ట్ టూ కూడా చేస్తాం. అండ్ నెక్లెస్ వీడియో కావాలంటే ఫార్మింగ్ లో నెక్లెస్ వీడియో కూడా కింద కామెంట్ చేయండి, నెక్లెస్ వీడియో కూడా చేస్తాను అనమాట. మళ్ళీ చెప్తున్నా, all over India cash on delivery కూడా ఉంది. మీకు సింగిల్ పీస్ కావాలనుకున్నా మీరైతే ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్ అయితే ప్లేస్ చేయొచ్చు. సో మీకు ఏ డిజైన్ నచ్చిందో ఆ డిజైన్ కూడా కింద కామెంట్ అయితే చేయండి. ఫస్ట్ డిజైన్ అయితే first design, two second design second design comment చేయండి. All over India courier facility కూడా ఉంది. సో ఈ వీడియోకి ఇంతేనండి. ఈ వీడియో నచ్చినట్టుగైతే లైక్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ రేపు ఈవినింగ్ సిక్స్ థర్టీ కలుసుకుందాం. Until then take care, bye bye.